విజయవాడ వెస్ట్ నియోజకవర్గం మీదే ఇప్పుడు అందరి దృష్టి. కారణం ఏంటి అంటే వైసీపీ తరపున అక్కడ ఒక మైనార్టీకి సంబంధించిన ఆసిఫ్ అనే వ్యక్తి బరిలో దిగుతున్నారు, దిగారు ఆల్రెడీ. అలాగే కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరి మొదటి నుంచి కూడా ఈయన ధనిక నేత, డబ్బున్న నేత అంటూ ప్రచారం చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరపున బుద్ధా వెంకన్న కానీ కీలక నాయకులందరూ కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళు, why BJP నాయకులు వీళ్ళందరూ కూడా సపోర్ట్గా నిలిచారు సుజనా చౌదరికి, కేశినేని చిన్ని కానీ వీళ్ళందరూ. అయితే వైసీపీ తరపున ఆయన స్థానికంగా కార్పొరేటర్గా పనిచేసిన అనుభవం ఉంది, స్థానిక నాయకుడిగా గుర్తింపు ఉంది, లోకల్గా గుర్తింపు ఉంది కాబట్టి ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నారు. సుజనా చౌదరి నాన్ లోకల్ అయినా వీళ్ళు డబ్బున్న నేత, ధనిక నేత అని చెప్తున్నా, ఎస్ నేను డబ్బున్న నాయకుడినే, నేను ధనిక నాయకుడినే, నేను వస్తేనే మీ నియోజకవర్గం అభివృద్ధి చేస్తాను అంటూ ఈయన హామీలు ఇస్తున్నారు. ప్రధానంగా అక్కడ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వస్త్ర వ్యాపారులు ఒక డిమాండ్ ఎప్పటి నుంచి కూడా ఆ వస్త్ర పరిశ్రమను, వస్త్ర వ్యాపారులను పద్దెనిమిది శాతం జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలి అనే డిమాండ్ అయితే ఎంతో ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా వస్త్ర వ్యాపారులతో మాట్లాడడం, చర్చించడం, కొన్ని కీలక హామీలు ఇవ్వడం కూడా సుజనా చౌదరి గారు చేశారు అనేది. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య ఇప్పుడు వైసీపీ వర్సెస్ కూటమి అభ్యర్థికి సంబంధించి విజయవాడ వెస్ట్, ఎందుకంటే అక్కడ సీటు ఆశించిన పోతిన మహేష్ కూడా ఇప్పుడు వైసీపీలో చేరారు కాబట్టి, పైగా ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు, అలాగే స్థానిక నేత కాబట్టి అది కూడా ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది సుజనా చౌదరి మీద అనేది. మరి ఈ టఫ్ ఫైట్లో ధనిక అంటే మొదటి నుంచి చెప్తున్నది పేదలు పెత్తందారులు అని చెప్పి Chandrababu జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో అదే కాన్సెప్ట్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ధనిక నేత గెలుస్తాడా, లేదంటే సామాన్యుడు గెలుస్తాడా, లేదంటే అసామాన్యుడికే ప్రజలు పట్టం కడతారా అంటే సుజనా చౌదరికి చూద్దాం ఏం జరుగుతుంది.